పుల్కాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఒక బౌల్లోకి గోధుమ పిండి తీసుకోండి. ఎంత కొలత తీసుకోవాలనేది ఏమీ లేదు, మీకు నచ్చినంత తీసుకోవచ్చు. నీళ్లు పోసి మెత్తగా కలుపుకోవాలి. ఎంత మెత్తగా ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా పుల్కాలు వస్తాయి. ఈ పుల్కాల్లో ఉప్పు వేయకూడదండి. లేదు మీకు ఉప్పు వేస్తేనే నచ్చుతుంది అంటే మీ ఇష్టం, వేసుకోవచ్చు. బాగా ఒత్తుతూ మెత్తగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక పావు టీ స్పూన్ అంతా ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు, కాకపోతే చేయికి అంటుకుంటుంది అనేసి నేను కొంచెం వేసుకున్నాను. చూడండి, ఈ విధంగా మెత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని మూత పెట్టి అర్ధగంట పాటు రెస్ట్ ఇవ్వాలి. చూడండి, ఇలా ప్రెస్ చేస్తే తేలికగా దిగుతుంది కదా, ఇలా ఉండాలి. ఇప్పుడు చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని చపాతీల్లా తాల్చుకోవాలి. పొడిపిండి చల్లుకుంటూ చపాతీల్లా తాల్చుకోండి. ఈ చపాతీ సైజ్ అనేది మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా పూరీ సైజ్ కంటే కొంచెం పెద్దగా ఉంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా తాల్చుకున్న తర్వాత స్టవ్ మీద పెనం పెట్టి వేడెక్కనివ్వండి. ఈ చపాతీని పెనం మీద వేసి జస్ట్ 30 సెకండ్స్, 20 to 30 seconds ఉంచండి. ఆ తర్వాత రెండో వైపుకు తిప్పుకొని రెండో వైపు కూడా జస్ట్ 20 to 30 seconds ఉంచండి. అంటే ఇలా లైట్గా బబుల్స్ రావాలి. ఇప్పుడు పెనం తీసేసి స్టవ్ మీద డైరెక్ట్ మంట మీద కాల్చుకోవాలి. చూడండి ఎంత బాగా పొంగుతుందో. ఇలా పొంగిన వెంటనే తీసి రెండో వైపుకి తిప్పి కాల్చుకోవాలి, లేదంటే మాడిపోతుంది. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పుల్కాస్ని ప్రిపేర్ చేసుకోవాలి. రెండు వైపులా మంచిగా కాలిన తర్వాత వీటిని తీసి మరొక పుల్కాని కాల్చుకోవాలి. ఈ పుల్కాల్ని కరెక్ట్ సైజులోనే తాల్చుకోవాలండి, లేదంటే సగం సగం పొంగుతుంది ఈ విధంగా. అయినా పర్వాలేదండి, మెత్తగానే ఉంటాయి, మరీ పొంగాలని ఏమీ లేదు. మంటని హై ఫ్లేమ్లోనే పెట్టి పుల్కాలని ప్రిపేర్ చేసుకోవాలి. మీ దగ్గర గ్రిల్లర్ ఉంటే ఆ గ్రిల్లర్ కూడా యూజ్ చేసుకోవచ్చు, ఇలా డైరెక్ట్గా కాకుండా. నా దగ్గర గ్రిల్లర్ ఉంది, కానీ నేను ఇలాగే ప్రిపేర్ చేసుకుంటాను. నాకు ఇలా ప్రిపేర్ చేసుకుంటేనే నచ్చుతుంది, ఇలాగే మంచిగా వస్తాయి. అంతే అండి, పుల్కాలు రెడీ అయ్యాయి. ఇలా ప్రిపేర్ చేసుకున్నట్లయితే మెత్తగా సాఫ్ట్గా వస్తాయి. ఒక్క చేత్తోనే తుంపుతున్నాను, చూడండి ఎంత సాఫ్ట్గా మెత్తగా వచ్చిందో. దీనికి కాంబినేషన్గా నేను పన్నీర్ ఆవ పేస్ట్ చేశాను. చాలా బాగుంటుంది ఈ కాంబినేషన్, తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ ఆల్రెడీ ఛానల్లో అప్లోడ్ చేశాను, వెళ్ళి చూడండి. లేదంటే డిస్క్రిప్షన్లో కానీ కామెంట్లో కానీ లింక్ ఇస్తాను, చూడొచ్చు.
అలాగే ఈ పన్నీర్ ఆవ పేస్టే కాకుండా దీనికి పర్ఫెక్ట్ కాంబినేషన్గా ఎగ్ బుర్జీ కూడా ట్రై చేయొచ్చు, చాలా బాగుంటుంది. అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మై ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అండ్ ఇంతవరకు కూడా ఓపికగా చూసినందుకు thank you very much.